హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీకు ముందే అర్థమైపోయి ఉంటుంది కదా మన తమ్నేల్ చూసి మన చంక రౌండ్ అనేది ఏ విధంగా తీసుకోవాలనేది ఈ వీడియోలో నేను చెప్తాను. సైజు, చెస్ట్, అలాగే హార్మోల్, అంటే మన చంక రౌండ్ ఏ విధంగా తీసుకోవాలనేది, ఏ సైజును బట్టి ఎంత తీసుకోవాలనేది ఈ వీడియోలో నేను చెప్తాను. ట్వంటీ ఎయిట్ టు థర్టీ సైజ్కి చెస్ట్ భాగం నాలుగో భాగం వచ్చి ఏడు అంగుళాలు, అలాగే చంక రౌండ్ వచ్చి ఐదున్నర అంగుళాలు, ఐదు పాయింట్ ఒకటి బై రెండు ఇంచులు మనం చంక రౌండ్ని తీసుకోవాలి. థర్టీ టు థర్టీ ఫోర్ సైజ్కి చెస్ట్ నాలుగో భాగం ఎనిమిది అంగుళాలు, ఫైవ్ పాయింట్ ఒకటి బై మూడు అంగుళాలని మనం చంక రౌండ్ని తీసుకోవాలి. థర్టీ టు థర్టీ ఫోర్కి ఈ విధంగా తీసుకోవాలి. థర్టీ సిక్స్ థర్టీ ఎయిట్కి నాలుగో భాగం వచ్చి తొమ్మిది అంగుళాలు, అలాగే ఆరు అంగుళాలు మనం చంక రౌండ్ పొడవు తీసుకోవాలి. ఫార్టీ ఫార్టీ టూ నాలుగో భాగం వచ్చి పది అంగుళాలు, అలాగే ఆరున్నర అంగుళాలని మనం పొడవు తీసుకోవాలి. ఈ విధంగా ఫార్టీ ఫోర్, ఎందుకంటే కొంచెం లావుగా ఉంటారు కాబట్టి ఏడు అంగుళాలు అనేది మనం చంక రౌండ్ని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా చంక రౌండ్ అనేది వస్తుంది. నేను డ్రాయింగ్ వేసి చూపిస్తాను ఇప్పుడు. ఈ డ్రాయింగ్ వచ్చి మనకి ట్వంటీ ఎయిట్ థర్టీ సైజ్కి నేను వేసాను. ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు మనం థర్టీ టూ థర్టీ ఫోర్కి ఈ కొంచెం పావు అంగుళం పెంచుకుని ఇలా రౌండ్ షేప్ తీసుకోవాలి. అలాగే ఛాతీ భాగం కూడా పెరుగుతుంది మనకి. ఈ చంక రౌండ్ చేసుకునేటప్పుడు మన చెస్ట్ సైజులను బట్టి పెరుగుతుంది. ఇప్పుడు థర్టీ సిక్స్ థర్టీ ఎయిట్కి ఆరు అంగుళాలు. ఈ విధంగా ప్రతి సైజ్కి మనకి చంక రౌండ్ అనేది మారుతూ ఉంటుంది. అలాగే నెక్, షోల్డర్ కూడా మారుతూ ఉంటుంది మనకి. ఇప్పుడు ఈ చంక రౌండ్ అనేది క్రాస్ బెల్ట్ బ్లౌజ్కి ఈ విధంగా మనం షేప్ అనేది తీసుకోవాలి. ప్రతి మోడల్ బ్లౌజ్కి చంక రౌండ్ అనేది మారుతూ ఉంటుంది. బోట్ నెక్ బ్లౌజ్కి ఒక విధంగా, ఫుల్ నెక్ బ్లౌజ్కి ఒక విధంగా ఆర్మోల్ షేప్ అనేవి మారుతూ ఉంటుంది. ఫార్టీ ఫోర్ సైజ్కి ఏడు అంగుళాలు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటూ మనం చంక రౌండ్ని షేప్ అనేది తీసుకుంటే కనుక పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.